నగదు చెల్లింపుల తీరుతెన్నులు మారిపోయాయి. ఇప్పుడు చిన్న టీ స్టాల్ వద్ద కూడా యూపీఐ చెల్లింపులు కామన్ అయ్యాయి. డిమానిటైజేషన్ సమయంలో ఫిన్టెక్ కంపెనీలు తీసుకొచ్చిన ఈ డిజిటల్ చెల్లింపుల వ్యవస్థ దేశంలోని మారుమూల ప్రాంతాల ప్రజలకు సైతం పరిచయం అయింది. దీనికి ప్రధాని modi తీసుకువచ్చిన జనధన్ యోజన కింద తెరవబడిన ఖాతాలు ప్రజలకు సేవలను పొందటాన్ని సులభతరం చేశాయి. ప్రతి నెల యూపీఐ చెల్లింపులు సరికొత్త రికార్డు గరిష్టాలను తాకుతూ అత్యంత ప్రజాదరణను పొందుతున్నాయి. మార్చి నెలలో యూపీఐ మొత్తం చెల్లింపుల విలువ 24,77,000 కోట్లుగా నమోదయ్యాయి. నెల ప్రతిపాదికన ఫిబ్రవరి కంటే చెల్లింపులు ఏకంగా 12% పెరుగుదలను చూశాయి. మొత్తం 18.3 నుంచి 19.78 బిలియన్ ట్రాన్సాక్షన్లు జరిగినట్లు నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ వెల్లడించింది. సగటున రోజున దేశవ్యాప్తంగా ప్రజలు యూపీఐ చెల్లింపుల వ్యవస్థను ఉపయోగించి 79,910 కోట్ల నగదును లావాదేవీలను చేపట్టినట్లు తేలింది. ఇది ప్రజల్లో రోజురోజుకు యూపీఐ వ్యవస్థపై పెరుగుతున్న నమ్మకాన్ని సూచిస్తోంది. గడిచిన వారం రోజుల్లో యూపీఐ చెల్లింపుల వ్యవస్థ రెండుసార్లు యూజర్లకు ఇబ్బందిని కలిగించింది. రోజులో అత్యంత రద్దీ సమయమైన సాయంత్రం వేళల్లో డిజిటల్ పేమెంట్ వ్యవస్థ స్తంభించిపోవటం ప్రజలకు తీవ్ర ఇబ్బందులను కలిగించింది. తొలిసారిగా సగటు నెలవారీ ట్రాన్సాక్షన్ల సంఖ్య 24 లక్షల కోట్ల రూపాయలను అధిగమించింది. ఈ క్రమంలో పెరుగుతున్న రద్దీకి అనుగుణంగా ప్రభుత్వ సంస్థ నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ వ్యవస్థలను సంసిద్ధం చేయటం అత్యవసరంగా మారుతోంది. 2025 ఆర్థిక సంవత్సరంలో మొత్తం యూపీఐ చెల్లింపుల సంస్థ 20,000 కోట్లకు చేరుకోవచ్చని ప్రభుత్వం అంచనా వేసినప్పటికీ కేవలం 18,500 కోట్ల ట్రాన్సాక్షన్లు మాత్రమే జరిగాయి. ఈ క్రమంలో గత ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం 1,500 కోట్లను సబ్సిడీ రూపంలో సర్వీస్ ప్రొవైడింగ్ సంస్థలను ప్రోత్సాహకం రూపంలో అందించింది. రానున్న కాలంలో కూడా ప్రజలను భౌతికంగా డబ్బు వినియోగించటాన్ని తగ్గిస్తూ డిజిటల్ మార్గాలను వినియోగించేలా ప్రోత్సహించడమే లక్ష్యంగా modi సర్కార్ ముందుకు సాగుతోంది.